ملو چن چڪر వీమున సరే సంతోషం అంత బైటినండి కరెక్ట్ అన్నమాట తర్వాత అందరూ జరగాలి సార్ ఇక్కడ ఎవరు మార్మే అక్కడ పెట్టి ఉంటారు అక్కడ లోకమ అక్కడ మొదల మొదట నీ కంగర ।

அందరం நம்ம பதிலா நம்ம எல்லாம் 2000க்கு வந்துருக்கமா 2000 டைட்டிலுக்கு நான் வந்து கேம்பி பார்த்தீங்க இப்போ இயோ வந்து ஜேங்க் யூ மா அந்த எல்லா மாத்தலாம் 1500 அதுல வந்து நான் பிரீட்மென்ட்

సంఘటన దురదృష్టకరం సంఘటనను ఎవరు రాజకీయం చేసేటువంటి అవసరం లేదు ప్రభుత్వం వెంటనే స్పందించి శతగాత్రులందరికీ మెరుగైన వైద్య సేవలు ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికి అంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం చేసింది అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది ఈ దుర్ఘటన ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది దాంతోపాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున ఐదు వేలు ఆర్టీసీకి సంబంధించి రెండు వేలు మొత్తం ఏడు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది దీని తదుపరి కూడా కొంత ఇంకా పేదలు ఉంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు ఇందులో ఇది ఒక దుర్ఘటన దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం విచారణకు ఆదేశించినాం మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరియైన మెరుగైనటువంటి చికిత్స శిబిరాలు చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం మొత్తం ప్రభుత్వం మీద ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు చీఫ్ సెక్రటరీ గారు గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు మా ఆర్టీసీ ఎండి సిపి గారు కలెక్టర్ గారు అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చేస్తున్నారు కంకరకు సంబంధించినటువంటి టిప్పర్ గుర్తించిన సంగతి మీరు చూసినారు ఇది ఇన్సిడెంట్ యాక్సిడెంట్ దాని మీద విచారణ కలుసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయంలోపల వారిని ఆదుకోవడానికి వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కార్యక్రమం చేస్తారు ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతులను తీర్చున్నారు దయచేసి ఉన్నారు పద్నాలుగు ముగ్గురు నలుగురు సీరియస్ ఉన్నారు ఏది ఉన్నా ఈ నెంబరింగ్ లెక్కకు దయచేసి టీవీలలో కొంత ఇరవై నాలుగు మంది అని ఇస్తారు అటువంటి పొరపాటు దయచేసి నాట్ ఎనీ కాంపిటీషన్ పంతొమ్మిది మంది చనిపోయారు అధికారికంగా డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయి వాటిని చూస్తే మాకు కూడా మనసు బాధ కలుగుతూ ఉంది నిజంగా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం ఎవరు ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి అంశం కాదు ఇది రాజకీయాలకు సరైన సమయం కాదని చెప్తారు ఎవరైనా రాజకీయాలు మాట్లాడితే వాళ్ళ విద్యతకి వదిలేస్తారు ఇది రాజకీయాలకు కాదు ప్రభుత్వం తరఫున వే ప్రమాద ప్రాంతము చాలా ఇవన్నీ ఇక్కడికి వాటి అన్నిటికి సంబంధించిన విషయంలో లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్ రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి

వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిందని గౌరవం ఉంటారు వాళ్ళు మాట్లాడిందని గౌరవం ఉంటారు అందుకే దాని డెప్స్ డిస్కషన్ ప్రయారిటీ కదా అందుకే నేను చెప్తాను రోడ్ సేఫ్టీ ఇస్ టాప్ మోస్ట్ ప్రయారిటీ రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలడానికి పాఠశాల స్థాయి రుచి చేస్తున్నాం ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా ఎన్ని చెక్కింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి వందల మంది చనిపోతూ ఉన్నారు రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువకుండా చనిపోతూ ఉన్నారు వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ను రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్ఎండిపి శాఖతో సమన్వయంగా అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతుంది ఉంది బట్ ఇది నెగ్లిజెన్సీ ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం గుర్తించారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్